ఈ సంవత్సరం ఫిబ్రవరి 9 నాటి మౌని అమావాస్య 6 రాశుల వ్యక్తుల జీవితాలని మార్చగలదు. కర్కాటకం, మేషం, వృశ్చికంతో సహా 6 రాశుల వారికి లాటరీలు నిర్వహించవచ్చు. వారు ప్రేమలో విజయం సాధించవచ్చు లేదా కొత్త భాగస్వామిని కనుగొనొచ్చు. కొత్త కారుని కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందొచ్చు లేదా ఆదాయంలో పెరుగుదల గురించి శుభవార్త పొందొచ్చు. మౌని అమావాస్య నాడు ఏ 6 రాశుల వారి జీవితాలపై ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయో తిరుపతి జ్యోతిష్యుడు డాక్టర్ కృష్ణకుమార్ భార్గవ ద్వారా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మీ తల్లిదండ్రులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. మీ పెద్ద ప్రాజెక్టుల్లో ఏదైనా విజయం కావచ్చు లేదా ప్రభుత్వం నుండి నిధులు పొందవచ్చు. ప్రభుత్వం నుంచి సాయం అందుతున్న ఆశ ఉంది. పనిచేసే వ్యక్తులు తమ యజమానితో సంభాషణను కలిగి ఉంటారు. ఇది ఆహ్లాదకరమైన ఫలితాలను ఇస్తుంది. మీ స్థానం మరియు ప్రభావం పెరగొచ్చు. వృషభ రాశి. మౌని అమావాస్య రోజున మీరు విదేశాలకి వెళ్లే శుభవార్తలు అందుకోవచ్చు. ఈ విషయంలో మీరు కొన్ని శుభవార్తలని అందుకుంటారు. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు లాభాలని ఆర్జించే అవకాశాలని పొందుతారు. మీరు అనేక కొత్త పనులని ప్రారంభించవచ్చు. ఇది మీకు భారీ ఆర్థిక ప్రయోజనాలని తెస్తుంది. తీర్థయాత్రలకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. కర్కాటక రాశి. మీ రాశికి చెందిన వారి హృదయాలు ప్రేమతో నిండుంటాయి. మీరు ఒకరి పట్ల ఆకర్షితులవుతారు. మీరు కొత్త భాగస్వామిని కనుగొనొచ్చు. ఈ రోజు మీరు కొత్త కారు, బట్టలు, ఆభరణాలు మొదలైనవి కొనుగోలు చేయవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించేందుకు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ప్రతిపాదనని పొందొచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. వృశ్చిక రాశి. మౌని అమావాస్య రోజు మీ పురోగతిని రుజువు చేస్తోంది. ఆ రోజు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. మీరు ఆరాధన పట్ల ఆసక్తి కలిగి ఉంటారు మరియు మీ ప్రయాణానికి వెళ్ళొచ్చు. ఈ రోజు మీకు ఆహ్లాదకరమైన అనుభవాలతో నిండి ఉంటుంది. మకర రాశి. ఈరోజు కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. మీ జీవితంలో పెరుగుదల ఉండొచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని తిరిగి ట్రాక్లోకి తీసుకొస్తుంది. ఈ రోజు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మౌని అమావాస్య రోజు చేసే కార్యాలు సఫలమవుతాయి. అందులో ఎలాంటి ఆటంకాలు ఉండవు. మీనరాశి. మౌని అమావాస్య నాడు వివాహం నిశ్చయం పడుతుందని శుభవార్తల్ని అందుకుంటారు. వ్యాపారమైనా ఉద్యోగమైనా రెండిట్లోనూ ధనలాభం కలిగే అవకాశం ఉన్నందున ఆర్థిక సంక్షోభం తొలగిపోతోంది. ఆదాయం పెరగడం వల్ల సంతోషం, సౌకర్యాలు పెరుగుతాయి. సమాజంలో కీర్తిలో భాగమవుతారు. ప్రజలు మీతో స్నేహం చేయాలని కోరుకుంటారు.